Hello guys, welcome back to my channel Shankar Telugu వ్లాగ్స్కి. ఈరోజు ఒక అన్బాక్సింగ్ వీడియో అయితే మనం ఓపెన్ చేద్దాం. ఇది మనకు వచ్చేసి ట్రైప్యాడ్ కమ్ Selfie Stick. మనకు రెండు విధాలుగా మనకి యూజ్ అయిపోతుంది. ఒకసారి మనం దీని రివ్యూ మనం చూద్దాం ఒకసారి ఎలా ఉంది. ఇది నేనైతే అమెజాన్లో ఆర్డర్ పెట్టిన. ఇది ఒకసారి మనకైతే పార్సల్ అయితే ఇది అమెజాన్ ప్యాకింగ్ అయితే ఈ విధంగా ఇచ్చిండు. మనం ఒకసారి ఇది ఓపెన్ చేసి మనము ఇది రివ్యూ ఎలా ఉంది మనం ఒకసారి చూద్దాం. మనకు స్టాండర్డ్గా ఎలా ఉంది ట్రైప్యాడ్ అనేది ఒకసారి మనం చూద్దాం. ఇది నాకు అమెజాన్లో వచ్చేసి మనకు సిక్స్ హండ్రెడ్ పడ్డది. హండ్రెడ్ ఏదో క్యాష్ బ్యాక్ వచ్చి ఉండే, సిక్స్ హండ్రెడ్. మనకు ఇది వచ్చేసి నార్మల్గా బిల్లు ఇన్వాయిస్ టైపు. ఇది ఒక మనకు అమెజాన్ ప్యాకింగ్ బాగుంటుంది. వీళ్ళు ప్యాకింగ్ బ్రాండ్ కొంచెం మెయింటైన్ చేస్తారు కంపేర్ టు ఫ్లిప్కార్ట్. వావ్, ఇదే అండి బాక్స్ అయితే మనకు Virtutron Z seven selfie stick. This is the brand Virtutron Z seven selfie stick. ఇది మనకి ఎంఆర్పి వచ్చేసి టూ ఫోర్ డబల్ నైన్ ఉంది. బట్ మనకు అమెజాన్లో అయితే సిక్స్ హండ్రెడ్ వచ్చింది. మనకు క్యాష్ బ్యాక్ తోటి సిక్స్ హండ్రెడ్కి వచ్చి ఉండే. ఇది చూడడానికి బాగుండే. చూద్దాం దీన్ని ఒకసారి ఓపెన్ చేసి మనం బాక్స్ ఓపెన్ చేసి మనము ఇది రివ్యూ ఎలా ఉందో మనం ఒకసారి అయితే చూద్దాం. ఇందులో మనకి ఏదో ఓపెన్ అయినట్టుంది, లైట్ వచ్చినట్టుంది. లైట్ మనకు ఇది లైట్ కూడా ఇచ్చినట్టున్నాడు ఇందులో. ఇది మనకు ట్రైప్యాడ్. ఇందులో ఇంకా బాక్స్లో ఏమి ఇచ్చారో మనం చూద్దాం ఒకసారి. బాక్స్లో అయితే ఒక సి టైప్ కేబుల్ వైర్ ఇచ్చి జస్ట్ మాన్యువల్ పేజ్ ఇచ్చినట్టున్నాడు. జస్ట్ ఇది ఫ్రెండ్స్ మన ట్రైపాడ్. ఇక్కడ మనకు వచ్చేసి ఇక్కడ ఇంకో లైట్ అయితే కూడా ఉంది. ఇది ఇలా వెనకాల బటన్ ఉంది. ఈ బటన్ మనం ప్రెస్ చేస్తే కూడా డిఫరెంట్ లైట్ కలర్ మారుతుంది మనకు. ఫోకస్ కొంచెం లైట్గా అంటే డిమ్గా, ఇప్పుడు హెవీ కావాలంటే ఇది ఈ పొజిషన్, ఇది కొంచెం మనకు ఈ విధంగా ఇట్లా ఈ విధంగా కూడా చేంజ్ చేసుకోవచ్చు. లైట్ చాలా బాగుంది లైట్ పొజిషన్ది. ఇక్కడ టూ లైట్స్ మనకి ఇచ్చినట్టున్నాడు. ఈ విధంగా మనము ఇందులో పెట్టి ఈ విధంగా మనకు టూ లైట్స్ అయితే మనకు ఇప్పుడు నైట్ టైం అట్లా మనము తీసుకోవాలనుకున్నప్పుడు కూడా యూజ్ కావడానికి ఈ విధంగా లైట్స్ కూడా ఇచ్చాడు. ఈ దీనికి ఛార్జ్ పోర్ట్ కూడా ఇచ్చిండు మనకు. ఇక్కడ కేబుల్ ఇచ్చిండు. ఇందులో మనకు కేబుల్ ద్వారా ఛార్జ్ చేసుకోవచ్చు. ఎనీ అడాప్టర్ పెట్టుకొని లేకుంటే ఇలా దేనికైనా కనెక్ట్ చేసుకొని ఇట్లా మనకు ఛార్జింగ్ కూడా ఫెసిలిటీ ఇచ్చిండు ఈ లైట్స్కి మాత్రం. ఇంకా వచ్చేసి మనకు ఇందులో ఇది వచ్చేసి మనకు రిమోట్, మన బ్లూటూత్ రిమోట్, బ్లూటూత్ కనెక్ట్ చేసుకొని మనము అయితే సెల్ఫీ వీడియో స్టార్ట్ చేసుకోవచ్చు. అండ్ ఫొటోస్ కూడా మనము దూరం ఉన్నా కూడా కొన్ని మనం ఫొటోస్ కూడా క్లిక్ చేయొచ్చు. ఇది వచ్చేసి మనకు లెంత్ అయితే చాలానే ఉంది, హైట్ ఇంత డిస్టెన్స్ ఇంత హైట్ తోటి అయితే మనం తీసుకోవచ్చు. మనం చాలా లెంత్ ఇచ్చిండు చూడండి, మీకు చాలా హైట్ ఉంది. ఇది హైట్ మనకు సరిపోతుంది ఇక. సెల్ఫీ జనరల్గా అయితే మనం ఈ విధంగా అయితే మనం ఇంతవరకు అయితే సెల్ఫీ తీసుకుంటాం. బట్ ఇది మోర్ దెన్ ఎక్కువ ఉంది, చాలా బాగుంది హైట్ కూడా. ఇది స్టీల్ కూడా స్టాండర్డ్గా ఇచ్చిండు కొంచెం. మనకైతే చూస్తుంటే స్టీల్ కూడా స్టాండర్డ్గా ఉంది, నార్మల్ స్టీల్తో కాకుండా కొంచెం మీడియం లెవెల్లో స్టీల్ ఇచ్చిండు, బాగుంది. ఈ రేట్లో మనకు ఇది ప్రైస్ వచ్చేసి మనకైతే ఇది రీజనబుల్గా చెప్పుకోవచ్చు. సిక్స్ హండ్రెడ్ అంటే ట్రైప్యాడ్ అంటే ఇది చాలా తక్కువనే చెప్పుకోవచ్చు. మనం ఒకసారి అయితే చూద్దాం ఒకసారి ఇలా ఏ విధంగా ఉంది. మనము ఇది ఓపెన్ చేద్దాం. ఇక్కడ ఇలా ఓపెన్ చేసి ఈ విధంగా మనకు ట్రయాంగిల్ పెట్టుకొని మనమైతే ఫోన్ కనెక్ట్ చేసుకోవాలంటే ఇది ఓపెన్ చేసి ఈ విధంగా ఇట్లా ఓపెన్ చేసుకొని అనేది ఈ విధంగా ఇట్లా క్లిప్ కూడా స్టాండర్డ్గా బాగుంది. మన ఫోన్ కూడా కింద పడిపోకుండా చాలా స్టాండర్డ్గా ఉంది గ్రిప్ అనేది. ఈ విధంగా లాగి మనం ఇలా ఫోన్ ఫోన్ని మనం ఇట్లా చేసుకోవాలి. ఇక్కడ మనకు ఈ విధంగా ఈ స్టాండర్డ్ ఈ పొజిషన్లో కావాలనుకుంటే మనకి ఏ పొజిషన్లో అంటే ఈ పొజిషన్ ఇక్కడ మనం మార్చుకోవచ్చు. ఇది మనకి ఇక్కడ లూజ్ చేసి ఇక్కడ మనకు ఈ విధంగా ఈ పొజిషన్లో కావాలంటే ఈ పొజిషన్ ఇక్కడ మనం ఈ విధంగా టైట్ చేసుకొని ఈ విధంగా మనము యూజ్ చేసుకోవచ్చు. ఇక్కడ మనము ఇప్పుడు బ్లూటూత్ బ్లూటూత్ కనెక్టివిటీ చేద్దాం. ఇది మనకు ఇక్కడ బటన్ ఉంది ఈ రిమోట్లో. ఇందులో మనకు లాంగ్ ప్రెస్ చేస్తే ఇక్కడ మీకు ఒక లైట్ బ్లింక్ అనేది అవుతుంది, బ్లింక్ అవుతూ ఉంటుంది బ్లూ కలర్ది. సో ఇక్కడ మనం ఫోన్లో బ్లూటూత్ మనం చూద్దాం ఏం ఆప్షన్ వచ్చిందో. నేమ్ బ్లూటూత్ నేమ్ వచ్చేసి ఇది వచ్చింది Virat.
V I P S Y.
దీన్ని మనం కనెక్ట్ చేసినాం, పేర్ కనెక్టెడ్ అయిపోయింది మనకైతే. ఇప్పుడు మనము కెమెరా ఓపెన్ చేసి జస్ట్ నార్మల్గా క్లిక్ చేస్తుంటే జస్ట్ ఇలా మనము కనెక్ట్ చేసుకొని మనము ఇక్కడ దూరం నుంచి మనం ఎక్కడి నుంచి అయినా పెట్టుకొని ఇది ప్రెస్ చేస్తే మనకైతే ఫోటో అయితే వస్తుంది. ఈ విధంగా మనం ఫోటో కూడా మనకు వస్తుంది. సో ఫైనల్గా బిల్డ్ క్వాలిటీ అయితే చాలా బాగుంది. ఈ ఈ రేట్కి అయితే మనకు సిక్స్ హండ్రెడ్కి అయితే బిల్డ్ క్వాలిటీ అయితే చాలా మెయింటైన్ చేసిండు, స్టాండర్డ్గా ఉంది. కొంచెం ఏంటంటే ఇందులో డ్రాబ్యాక్ ఏదంటే మనకు కొంచెం త్రీ సిక్స్టీ ఇచ్చేది ఉండే, బట్ త్రీ సిక్స్టీ లేదు, కొంచెమే మనకు ఈ యాంగిల్లో రొటేట్ అవుతుంది అంతే. జస్ట్ ఇట్లా ఇక్కడ వరకే అవుతుంది. త్రీ సిక్స్టీ అంటే మనకు మొత్తం రౌండ్గా, బట్ తిరగట్లేదు, ఇక్కడ వరకు కొంచెం వైల్డ్గా అంతవరకే మనకు రొటేట్ అవుతుంది.
Three sixty కావాలంటే మనమే ఇక
అదొకటి డ్రాబ్యాక్, బట్ రొటేట్ చేసుకోవాలి.
అది ఇదైతే మన అన్బాక్సింగ్ అయితే వ్లాగ్. మీరు కూడా ఇది పర్చేజ్ చేస్ చేయాలనుకుంటే మాత్రం మీరు అమెజాన్లో నేను డిస్క్రిప్షన్లో లింక్ ప్రొవైడ్ చేస్తా, మీరు బుక్ చేసుకోవచ్చు ఈ మోడల్. ఇది ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thanks for watching my channel Shankar Telugu వ్లాగ్స్కి. మళ్ళీ నెక్స్ట్ వీక్ నెక్స్ట్ వ్లాగ్లో మళ్ళీ కలుద్దాం. Bye bye.